త్వరలోనే మరికొన్ని రాఫెల్ యుద్ధ విమానాలు భారత అమ్ముల పొదలో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరో 26 రాఫెల్ యుద్ధ విమానాల కోసం భారత్ ఫ్రాన్స్తో చర్చలు జరపనుంది. స్వదేశీ విమాన వాహన నౌక విక్రాంత్పై మోహరించేందుకు వీలుగా రాఫెల్ జెట్లను కొనుగోలు చేసే ప్రతిపాదనకు కేంద్రం ఆమోదించింది. ఈ నేపథ్యంలో భారత్ ఫ్రాన్స్ మధ్య మే 30న కీలక చర్చలు జరగనున్నాయి. ఈ ఒప్పందం విలువ 50,000 కోట్ల రూపాయలు. తాజాగా కొనుగోలు చేసే రాఫెల్ యుద్ధ విమానాల్ని భారత్ నేవీకి అప్పగించనున్నారు. ఈ నెల 30న ఫ్రాన్స్ ఉన్నత స్థాయి ప్రభుత్వ బృందం ఢిల్లీకి రానుంది. ఫ్రాన్స్ బృందంతో చర్చల్లో రక్షణ శాఖ, నావికాదళ అధికారులు పాల్గొంటారు. ఇప్పటికే భారత్ వద్ద 36 రాఫెల్ యుద్ధ విమానాలు ఉన్నాయి. వీటిని భారత్ వాయుసేన నిర్వహిస్తోంది. ఫ్రాన్స్కు చెందిన డసో ఏవియేషన్ సంస్థ శత్రు భీకర రాఫెల్ యుద్ధ విమానాల్ని తయారు చేస్తోంది. ఈ సంస్థ రాఫెల్లో మెరైన్ వెర్షన్ను అభివృద్ధి చేసింది. వీటిని రాఫెల్ మెరైన్ లేదా రాఫెల్ ఎం అని పిలుస్తారు. వీటిని సముద్రం ఉపరితల యుద్ధాలకు అత్యంత అనువుగా రూపొందించారు. ఇప్పుడు ఈ రాఫెల్ ఎం యుద్ధ విమానాల్ని కొనుగోలు చేసేందుకే భారత్ ఆసక్తి చూపిస్తోంది. రాఫెల్ ఎం సింగిల్ సీటర్ విమానం. ఈ విమానాలతో గగనతల రక్షణ, అణుదాడులను ఎదుర్కోవటం, శత్రు గగనతలంలోకి చొచ్చుకుని వెళ్లి దాడులు చేసి సురక్షితంగా తిరిగి రావటం, సమర్థవంతంగా నిఘా వేయటం వంటి బహుళ ప్రయోజనాలు ఉన్నాయి. రాఫెల్ ఎం గంటకు 1389 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లగలదు. గగనతలంలో గరిష్టంగా 50,000 అడుగుల ఎత్తు వరకు ఎగరగలదు. ఇందులో long range Meteor missile, MICA క్షిపణులు, హ్యామర్, స్కాల్ప్, AM-39, Exocet ఆయుధ వ్యవస్థతో పాటు లేజర్ గైడెడ్ బాంబులు, నిమిషానికి 2500 రౌండ్ల పేల్చగల శతాగ్ని పొందుపరిచారు.